లేని రుణాల్ని పంచుతామని మాటిచ్చాం. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు మీకు పంచుతాం. అదే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఒక ఆలోచనను కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇన్ని చేస్తా ఉంటే తగుదనమ్మా అని చెప్పి మొత్తం రాష్ట్ర నాశనం చేసి అక్కడ ఉన్నటువంటి కాళేశ్వరం మేడిగడ్డ పేరు మీద లక్ష కోట్ల పైన దోపిడీ చేసి ఇక్కడ కట్టినటువంటి భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్, ఆడ మొదలుపెట్టినటువంటి యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ అన్నిట్లో లూటీ చేసి రాష్ట్ర ప్రజల సొమ్మునంతా ఖాళీ చేసిన కేసీఆర్ గారు మళ్ళీ బయలుదేరాడు. అయ్యో కాంగ్రెస్ వాళ్ళు వచ్చారే, రాష్ట్రాన్ని బాగు చేస్తా ఉన్నారే, ప్రజల బాధలంతా తీరుస్తా ఉన్నారే, వాళ్ళందరూ బాగుపడితే నా చేతిలో ఎవడు ఉంటాడని చెప్పి మళ్ళీ అబద్ధాలు చెప్పే కార్యక్రమానికి తెరలేపాడు. బస్సు తీసుకున్నాడు, చేతిలో కర్ర పట్టుకున్నాడు, బయటకు వచ్చి అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఎంతకాలం అబద్ధాలు చెప్తారు కేసీఆర్ గారు? మీరు చెప్పి చెప్పి విని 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 రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో బండకేసి బాది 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 వదిలేశారు. ఇంకా మీరు ఎన్ని చెప్పినా ఈ రాష్ట్ర ప్రజలు వినే పరిస్థితిలో లేరు అని చెప్పటానికే ఎంత పెద్ద ఎత్తున పాల్వంచలు కదిలొచ్చినటువంటి నాయకుల్ని కార్యకర్తలను చూస్తూ ఉంటే అర్థం అవుతా. ఎన్ని చెప్పినా మీరు ఏమి చేయలేనటువంటి ఈ పరిస్థితిలో మళ్ళీ వచ్చి అబద్ధాలు మాటలు చెప్తా ఉన్నారు. ఆ అబద్ధాలు ఏ స్థాయిలో ఉన్నాయంటే, ఓ పదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక ఆయన ఇంటికి భోజనానికి పోయిండట. ఆ భోజనం చేస్తా ఉంటే మూడు సార్లు ఆ కరెంట్ కట్ అయిపోయిందని ఆయన ట్విట్టర్లో పెడుతున్నాడు. నేను వెంటనే ఏమో పాపం నిజమే, నేనే మాజీ ముఖ్యమంత్రి కదా, అన్నం తింటా ఉంటే కరెంట్ పోతే ఎట్లా అని చెప్పి ఏమంటే ఎంక్వైరీ చేయించాను నేను మహబూబ్నగర్లో. ఎంక్వైరీ చేపిస్తే ఆడ ఒక్క నిమిషం కాదు కదా, ఒక్క సెకండ్ కూడా కరెంటు కట్టు కాలేదని, నిరంతరంగా కరెంటు ఇచ్చారని చెప్పి లెక్కల సహా బయటికి సర్టిఫికేట్ ఇస్తే మళ్ళీ నోరు మెదపలేదు. అట్లాగే దానికంటే ముందు సూర్యాపేట వచ్చాడు మాజీ మంత్రి, కరెంటు మంత్రి ఇంట్లో కూర్చొని భోంచేస్తా ఉంటే, భోంచేసి ప్రెస్ మాట్లాడుతూ ఉంటే కరెంటు పోయిందని చెప్పి ఆ రోజు కూడా అబద్ధం చెప్పాడు. నిజమేనేమో పాపం కరెంటు మంత్రి ఇంట్లో కరెంటు పోతే ఎట్లా పనిచేసిన ఆయన ఇంట్లో అని చెప్పి దాని మీద లెక్కలు తీపిస్తే అక్కడ కూడా నిరంతరాయంగా కరెంటు స్పష్టంగా వచ్చిందని చెప్పి అధికారులు లెక్కలతో సహా ఇచ్చిన తర్వాత ఆ లెక్కలతో బయటపెట్టి చూపిస్తే సిగ్గు లేకుండా ఇక దాని మీద మాట్లాడకుండా మళ్ళీ ఇంకా ఏదో అబద్ధాలు చెప్పడం కోసం ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పేటువంటి ఆనాటి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకత్వం ఈరోజు మళ్ళీ పాల్వంచ కూడా వస్తారు, కొత్తగూడెం కూడా వస్తారు, ఖమ్మం లోక్సభ స్థానానికి కూడా వస్తారు. చెప్పండి వాళ్ళకి, ఇక మీ ఆటలు సాగవు ఇక్కడ ఖమ్మంలో. ఖమ్మం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. ఇప్పటికే రెండు సార్లు బుద్ధి చెప్పాం, రెండు వేల పద్దెనిమిదిలో బుద్ధి చెప్పాం, రెండు వేల పద్నాలుగులో బుద్ధి చెప్పాం, రెండు వేల ఇరవై నాలుగులో చెప్పాం. ఇక రాబోయే రోజుల్లో పూర్తిగా ఇక్కడ గుండు సున్నా తప్ప మీకేం లేదు. దయచేసి ఇక్కడ ఎవరికి రావాల్సిన అవసరం లేదనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పండి అని చెప్పే విధంగా మీరు మీ అందరికీ, మీతో పాటు పది మందికి కూడా చెప్పండి అని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లాగే ఆ మిత్రులారా, మిత్రుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇంటి స్థలం గురించి. నేను చెప్